Hello everyone, welcome to RK Tutorial. Friends, మనకి ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మరి కేవలము ఒక వారంలోనే నోటిఫికేషన్ అయితే రాబోతుందండి. సో దీనికి సంబంధించినటువంటి వేకెన్సీలు కూడా మనకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. అయితే ఈరోజు మనకి అధికారికంగా ఏ జిల్లాలోని ఏ జోన్లో మరి ఎన్ని ఖాళీలు ఉన్నాయనేటువంటి వివరాలు మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా? సో దీన్ని దృష్టిలో ఉంచుకొని మన ప్రిపరేషన్ అయితే మనము కొనసాగించవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరైతే మరి సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం సాధించాలనేటువంటి లక్ష్యంతో ఉన్నారో, సో గైస్ మీ యొక్క ప్రిపరేషన్కి తోడుగా మన యాప్లో మరి పర్ఫెక్ట్ కోర్స్ అయితే లాంచ్ చేయడం జరిగింది. సో స్టేట్ వైడ్ ఫ్యాకల్టీ చేత కోర్స్ డిజైన్ చేయించాము. At the same time test series కూడా అందుబాటులో ఉంది. ఓకేనా? app link video డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఒకసారి డెమో చూసి కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ రెండు తీసుకొని ప్రిపరేషన్ సాగించండి ఫ్రెండ్స్. ఓకేనా? లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. సో గైస్, మరి ఏపీపీఎస్సి ద్వారా ఈ యొక్క రిక్రూట్మెంట్ అయితే మనకు జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇందులో మరి వేకెన్సీస్ కనుక మనం చూసినట్లయితే కంప్లీట్గా ఇక్కడ మనకి ఇచ్చారండి. 890 వరకు అయితే ఖాళీలు అయితే ఇందులో ఉండడాన్ని మనము చూడవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఎఫ్ఆర్ఓ అంటే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ అండి, చాలా పెద్ద జాబ్ ఇది. 37 వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ 70 ఖాళీలు ఉన్నాయి. నెక్స్ట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అండి, ఇంటర్ అర్హతతోనే ఉంటాయి ఇవి. ఈ forest range and section officer degree ఉండాలి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి ఇంటర్ ఉంటే సరిపోతుంది. మరి లాస్ట్ నోటిఫికేషన్లో ఉన్నటువంటి సిలబస్ ప్రకారమే, సో సేమ్ సిలబస్ సేమ్ అర్హతలతో మరి ఈ యొక్క రిక్రూట్మెంట్ కొనసాగిస్తామంటూ మరి ఏపీపీఎస్సీ బోర్డు మెంబర్ పరిగె సుధీర్ గారు అయితే మరి చెప్పడం అయితే జరిగింది అభ్యర్థులకు. Next assistant forest beat officer వచ్చేసి 375 ఉన్నాయండి. నెక్స్ట్ ఇందులో తనాదార్ అనేటువంటి జాబ్స్ కూడా ఉన్నాయండి. ఇవి మరి 10 ఉన్నాయి ఇవి. అంతేకాకుండా చాలా చాలా ముఖ్యమైనటువంటి టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలు 12 ఉన్నాయి. అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్ వచ్చేసి 10 ఖాళీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? చాలా చాలా మంచి నోటిఫికేషన్ అండి, ఎవ్వరు కూడా వదిలిపెట్టద్దు దీన్ని. ఓకేనా? నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కొంచెం టైం అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ప్రిపరేషన్కి. ఓకే, సో కానీ ప్రిపరేషన్ మాత్రం వెంటనే స్టార్ట్ చేయండి. ఓకేనా? మరి విశాఖపట్నం సర్కిల్లో వచ్చేసి మనకి విశాఖపట్నం, విజయనగరము, నర్సీపట్నం, పాడేరు, శ్రీకాకుళం ఇవన్నిటిని కలిపి ఒక విశాఖపట్నం సర్కిల్గా అయితే డివైడ్ చేస్తారు ఫ్రెండ్స్. ఓకేనా? మరి యొక్క సర్కిల్లో చూసినట్లయితే ఎఫ్ఆర్ఓ రేంజ్ ఆఫీసర్స్ 7, సెక్షన్ ఆఫీసర్ 13, beat officer 27, assistant beat officer 50, తానాధార్ 1, technical assistant 2, junior assistant 1 ఉంది. అండ్ నెంబర్ 2 సర్కిల్లో రాజమండ్రి సర్కిల్ అయితే ఉంటుందండి. ఇందులో కాకినాడ, ఏలూరు, కృష్ణ, నెక్స్ట్ చింతూరు డివిజన్ అండి. మొత్తము ఇవైతే ఉంటాయి ఇందులో. మరి దీంట్లో రేంజ్ ఆఫీసర్ 12, section officer 17, beat officer 43, assistant beat officer 95, next తాంధార్ 3, technical assistant 3, junior assistant 1 ఉన్నాయి. Next circle number 3 Guntur circle అండి. ఇందులో ఏమేమి ఉంటాయి? గుంటూరు, గిద్దలూరు, నెల్లూరు అండి. ఓకేనా? ఇందులో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ 11, section officer 37, beat officer 73, sorry ఇక్కడ అయ్యా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ వచ్చేసి 9 అండి, సారీ. ఓకే, సెక్షన్ ఆఫీసర్ 11, okay, beat officer 37, assistant beat officer 73, తాందార్ 1, technical assistant 3, junior assistant అయితే లేవండి ఇక్కడ. ఓకే, నెక్స్ట్ FDPT Srikakulam అండి. శ్రీకాకుళం రేంజ్ లేదా శ్రీకాకుళము డివిజన్లో కనుక మనం చూసినట్లయితే ఆత్మకూరు, మార్కాపూరు, నంద్యాల్. ఓకేనా? సారీ శ్రీశైలం ఇది. ఓకే, శ్రీకాకుళం కాదు, సారీ శ్రీశైలము సర్కిల్లో కనుక చూసినట్లయితే ఆత్మకూరు వస్తుంది, మార్కాపూర్ అండ్ నంద్యాల. ఓకేనా? మరి ఇందులో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ 9, section officer 12, beat officer 28, assistant beat officer 51, తాందార్ 1, technical assistant ఏం లేవండి, జూనియర్ అసిస్టెంట్ 1 ఉంది. ఓకేనా? నెక్స్ట్ అనంతపురం డివిజన్ కనుక చూసినట్లయితే అనంతపురం మరియు చిత్తూరు రెండు కూడా వస్తాయండి ఇందులోకి. ఓకేనా? ఇందులో మరి రేంజ్ ఆఫీసర్ వచ్చేసి 9 ఉన్నాయండి. ఓకేనా? రేంజ్ ఆఫీసర్ 9 అయితే ఉండడాన్ని మనం చూడవచ్చు, అనంతపురం మరియు కర్నూలు కలిపి. నెక్స్ట్ సెక్షన్ ఆఫీసర్ 6, beat officer 17, assistant beat officer 35, తాందర్ 1, technical assistant 2 and junior assistant అయితే ఏం లేవు ఇక్కడ. నెక్స్ట్ చివరి చూసినట్లయితే తిరుపతి సర్కిల్ అండి. ఇందులో తిరుపతి వస్తుంది, నెక్స్ట్ రాజంపేట వస్తుంది అండ్ SVZP Tirupati కూడా వస్తుందండి. ఓకేనా? ఇక్కడ చూసినట్లయితే రేంజ్ ఆఫీసర్లు 9, సెక్షన్ ఆఫీసర్లు 5, నెక్స్ట్ బీట్ ఆఫీసర్లు 11, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ 38, తాందార్ 2 అండ్ టెక్నికల్ అసిస్టెంట్ 1, జూనియర్ అసిస్టెంట్ అయితే ఏం లేవు. ఓకేనా? అండ్ PCCF head office అండి. ఓకేనా? ఫారెస్ట్ హెడ్ ఆఫీస్ అంటారు. ఇందులో జూనియర్ అసిస్టెంట్ వచ్చేసి 6 ఖాళీలు ఉన్నాయండి. మొత్తం గ్రాండ్ టోటల్ చూసినట్లయితే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ 37, నెక్స్ట్ section officer 70, beat officer 175 and assistant beat officer 375 and తాందార్ 10 and technical assistant 12 and junior assistant 10. ఇందులో రేంజ్ ఆఫీసర్, సెక్షన్ ఆఫీసర్కి, నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్కి, టెక్నికల్ అసిస్టెంట్కి వీరందరికీ కూడా డిగ్రీ ఉండాలండి. కంపల్సరీగా డిగ్రీ అర్హతతో వీరిని తీసుకుంటారు. And assistant beat officer, assistant beat ఆఫీసర్కి వచ్చేసి ఇంటర్ అర్హత సరిపోతుందండి. ఓకేనా? గత నోటిఫికేషన్ ప్రకారమే మనకు రిక్రూట్మెంట్ జరుగుతుంది. సిలబస్ కూడా సేమ్ అని చెప్పడంతో మరి ఇంటర్ అర్హతతోనే వీటిని భర్తీ చేయబోతున్నారు. తాందారు కూడా ఇంటరే ఉంటుందండి. ఓకేనా? సో గైస్, మరి ఇది లేటెస్ట్ అప్డేట్ అండి, అఫీషియల్గా వచ్చినటువంటి అప్డేట్. దీని ప్రకారం మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. తప్పకుండా మన యాప్లో ప్రతి ఒక్కరు కూడా కోర్స్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి కోర్స్ డిజైన్ చేశామండి. State level faculty and top Hyderabad faculty చేత క్లాసెస్ చెప్పించడం జరిగింది. మీరు ఖాళీ ఉన్న టైంలో ఎప్పుడైనా మీ యొక్క సిలబస్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. దానికి తోడు టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది, రెండు తీసుకోండి. Course, video classes course and test series రెండు తీసుకుంటే మీకు చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? All the best everyone. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.